విశాఖపట్నం నగరంలోని బీచ్ రోడ్డులో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా వాక్థాన్ ఏయూ కన్వెన్షన్ సెంటర్ నుంచి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ వరకు భారీ యోగాంధ్ర ర్యాలీ పాల్గొన్న మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, BC Janardhan Reddy, Satyakumar, yes Savitha, MP Kalisetti Appalanaidu. ఈ కార్యక్రమంలో కేబినెట్ మంత్రులతో పాటు అధికారులు, విద్యార్థులు తదితర సత్యం సంస్థ పాల్గొన్నారు.
శ్వాస వదులుతూ నెమ్మదిగా వెనక్కి వంగి నడుమును ముందుకు నెట్టండి. ఆ నడుము ఎంతవరకు ముందుకు నెట్టగలిగితే అదే ఉపయోగం ఎక్కువ ఈ ఆసనంలో. ఆసనం ఆ వంట మెడ ఎంత ముందుకు ఆసనం. Please release the hands. మళ్ళీ నడుము ఉంచితే ఉపయోగం ఉండదండి, బ్యాక్ పెయిన్ తప్ప. స్పైన్ స్ట్రైట్ చేయండి, నెక్ హెడ్ ఆ పొజిషన్లో డీప్ బ్రీతింగ్ చేయండి ఒక 2-3 టైమ్స్. లంగ్స్ బాగా హిప్స్ మీద నుంచోవాలి, మ్యాక్సిమం సాగదీయండి. Calf muscles, thighs, waist, spine, back, entire maximum stretch. Breathe out, only heels down. చేతులు అట్లా ఉంచండి. Release, relax. Breathe out. Spine బాగా టోన్ అప్ అవుతుంది. అప్పుడు వంచకండి, శ్వాస బాగా తీసుకోండి. Breathe out, right side. ఆ చేతిని కాలు దగ్గర. Breathe in, breathe in, breathe out.
మనము యోగా ఇంటర్నేషనల్ యోగా డే నాడు మనం ప్రాక్టీస్ చేయడమే కాకుండా జీవన విధానంలో ఒక భాగంగా చేద్దాము అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన టార్గెట్ ఆల్మోస్ట్ 2 కోట్ల మంది గారు ఇక్కడికి విచ్చేసి మనతో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా అదృష్టం. చాలా ప్రతిష్టాత్మకంగా సమక్షంలో ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో, అంటే విలేజ్ లెవెల్ నుంచి, మండల్ లెవెల్ నుంచి, జిల్లా స్థాయి నుంచి ఎవరైతే కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేసి స్టేట్ లెవెల్లో 126 మంది మనకి విన్నర్స్ గా నిలిచారు.
ఐక్యరాజ్య సమితి ద్వారా ముఖ్యమంత్రి గారు కానీ లేదా ప్రధానమంత్రి గారు గత 10 సంవత్సరాలుగా చేస్తున్న కృషి కారణంగా యోగా పట్ల ప్రజల్లో ఎంతటి అవగాహన కలిగింది, యోగా ద్వారా జరిగే లబ్ధి ఏంటి. ఇప్పుడే మనం యోగా చేశాం. ఒక్కొక్క ఆసనం మన శరీరంలోని 2-3 భాగాల్ని, అవయవాల్ని ఉత్తేజితం చేస్తుంది.